అందరికీ నమస్కారం. ఈరోజు మనం నవరాత్రులలో అమ్మవారి 9 అవతారాల పేర్లు గురించి తెలుసుకుందాం.
మొదటి రోజు శైలపుత్రి, ఈమెను స్వర్ణ కవచలకృత అమ్మవారిగా పూజిస్తాము. రెండవ రోజు బ్రహ్మచారిణి, ఈమెను బాలా త్రిపుర సుందరీదేవిగా పూజిస్తాము. మూడవ రోజు చంద్రఘంట, ఈమెను గాయత్రీదేవి అమ్మవారిగా పూజిస్తాము.
నాలుగవ రోజు కూష్మాండ, ఈమెను అన్నపూర్ణాదేవి అమ్మవారిగా పూజిస్తాము. ఐదవ రోజు స్కందమాత, ఈమెను సరస్వతీదేవిగా పూజిస్తాము. ఆరవ రోజు కాత్యాయని, ఈమెను లలితా త్రిపుర సుందరీదేవిగా పూజిస్తాము. ఏడవ రోజు కాలరాత్రి, ఈమెను మహాలక్ష్మీదేవిగా పూజిస్తాము. ఎనిమిదవ రోజు మహాగౌరి, ఈమెను దుర్గాదేవి అమ్మవారిగా పూజిస్తాము. తొమ్మిదవ రోజు సిద్ధిదాత్రి, ఈమెను మహిషాసురమర్దినిగా పూజిస్తాము. 9 రోజులు అయిపోయిన తర్వాత బ్రాహ్మణి, ఈమెను రాజరాజేశ్వరి దేవిగా దసరా రోజు జరుపుకుంటాము.